ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో పర్యటించనున్నారు. జహీరాబాద్లో బసవేశ్వర విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు సీఎం. తర్వాత 494.67 కోట్ల రూపాయలతో చేపట్టిన పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. 100 కోట్లతో 9.5 కిలోమీటర్లు నిర్మించిన నిమ్జ్ రోడ్డు, జహీరాబాద్లో రైల్వే బ్రిడ్జ్, మాచ్నూర్లో 26 కోట్లతో 11.8 ఎకరాల్లో నిర్మించిన కేంద్రీయ విద్యాలయాన్ని ప్రారంభిస్తారు. తర్వాత పస్తార్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు. సీఎం పర్యటన ఏర్పాట్లను మంత్రి దామోదర రాజనరసింహ, ఎంపీ సురేష్ షెట్కర్, ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి, మాజీ మంత్రి చంద్రశేఖర్, కలెక్టర్ వల్లూరు క్రాంతి పర్యవేక్షించారు. రైటికా CM Revanth Reddy పర్యటనపై మరింత సమాచారం శ్రీధర్ ఫోన్ లైన్లో అందిస్తారు. శ్రీధర్, అప్డేట్స్ ఏంటి?
జ్యోతి, మరికొద్ది సేపట్లో సంగారెడ్డి జిల్లాలో CM Revanth Reddy పర్యటించనున్నారు. సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు జరగనున్నాయి. దాదాపు 100 కోట్ల రూపాయలతో నిమ్జ్ ప్రాజెక్టులో రోడ్డు, దాంతో పాటు రైల్వే బ్రిడ్జ్, కేంద్రీయ విద్యాలయం తదితర కార్యక్రమాలు ప్రారంభించనున్నారు. జహీరాబాద్, ఝరాసంగం మండలాల్లో ఈ సీఎం పర్యటన కొనసాగనుంది. అభివృద్ధి పనులతో పాటు పలు అంటే ఇప్పటికే పూర్తయిన అభివృద్ధి పనులతో పాటు కొత్త అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తయ్యాయి. మరికొద్ది సేపట్లో సీఎం హెలిప్యాడ్ ద్వారా పస్తాపూర్ చేరుకున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు జిల్లా మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, ఎంపీ సురేష్ షెట్కర్ తో పాటు నారాయణఖేడ్ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి తదితరులు, జిల్లా కలెక్టర్ కాంతితో పాటు వీరంతా కూడా గత 2-3 రోజులుగా సమీక్ష సమావేశాలతో పాటు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ముందుగా సీఎం జహీరాబాద్ చౌరస్తాలోని బసవేశ్వర విగ్రహం ప్రారంభించి అనంతరం నిమ్జ్ రోడ్డు, కేంద్రీయ విద్యాలయం ప్రారంభించనున్నారు. ఆ హైవే పక్కన పస్తాపూర్ లో బహిరంగ సభ కూడా ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ జహీరాబాద్ నియోజకవర్గంలో దాదాపు 494 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు CM Revanth Reddy ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. ప్రధానంగా ఇది నిమ్జ్ ప్రాజెక్టు. ఆ నిమ్జ్ ప్రాజెక్టులో రానున్న పరిశ్రమలకు అనుకూలంగా 100 కోట్లతో దాదాపు 9.5 కిలోమీటర్ల మేర 4 లైన్ రోడ్ను, దాంతోపాటు మాచనూరులో 26 కోట్లతో నిర్మించినటువంటి అయితే 11 ఎకరాలు నిర్మించిన కేంద్రీయ విద్యాలయ భవనం కూడా ప్రారంభించినారు. దాదాపు 100 కోట్లతో నిర్మించిన జహీరాబాద్ రైల్వే బ్రిడ్జి ప్రారంభోత్సవం, బసవేశ్వర విగ్రహం లాంటి పలు ఆవిష్కరణలు, పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అనంతరం పస్తాపూర్లో భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేశారు. జహీరాబాద్ తో పాటు సంగారెడ్డి మండల అయితే జహీరాబాద్ నియోజకవర్గంతో పాటు సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా పలు కార్యకర్తలు కావచ్చు, జనం కూడా ఈ సభకు రానున్నట్టు కూడా దీనికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేశామని ఆ మంత్రి దామోదర్ తెలిపారు.